బుధ గ్రహంతో కలవనున్న కుజుడు ఈ రాశులకు మూడు వారాలు స్వర్ణయుగం. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అక్టోబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున బుధుడు వృశ్చిక రాశిలోకి ప్రవేశించగా అక్టోబర్ ఇరవై ఏడున కుజుడు కూడా అదే రాశిలో స్థిరపడ్డాడు. ఈ రెండు గ్రహాల సంయోగం నవంబర్ ఇరవై మూడు వరకు కొనసాగి మేషం నుండి మీనం వరకు అన్ని రాశులపై ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా ఈ క్రింది రాశుల వారికి ఇది స్వర్ణయుగాన్ని తీసుకొచ్చే సమయం. ముందుగా వృషభ రాశి వారు కుటుంబం, కెరీర్ లో ఉన్న అడ్డంకుల నుంచి విముక్తి పొంది పూర్వపు పనులను పూర్తి చేసుకొని కొత్త అవకాశాలు పొందుతారు. ఇక మిథున రాశి వారికి ఆర్థిక లాభాలు, కొత్త ఒప్పందాలు, కెరీర్ లో గుర్తింపు లభించి ప్రేమ, వివాహం జీవితంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. అలాగే ధనుసు రాశి వారికి సాహసాల సమయం మొదలై కెరీర్ అడ్డంకులు తొలగి ఆర్థిక స్థిరత్వం, కుటుంబ ఆనందం, ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మొత్తంగా ఈ గ్రహ సంయోగం అనేక రాష్ట్రాల వారికి అదృష్ట ద్వారాలు తెరిచే శుభకాలంగా పరిగణించబడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.